అమెరికా నూతన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వ ఏర్పాటుకు సన్నాహాలు ముమ్మరం చేశారు. అందులో భాగంగా టెస్లా అధినేత ఎలాన్ మస్క్ భారత సంతతి వివేక్ రామస్వామిలను తన కార్యవర్గంలోకి తీసుకున్నారు. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకు మస్క్, వివేక్ రామస్వామి నేతృత్వం వహిస్తారని డొనాల్డ్ ట్రంప్ ఒక ప్రకటనలో తెలిపారు. ప్రభుత్వంలో వృధా ఖర్చుల తగ్గింపు, ఫెడరల్ వ్యవస్థ పునర్నిర్మాణం, అనవసర నిబంధనలకు కోత పెట్టడం వంటి చర్యలు చేపడతారని వెల్లడించారు. సేవ్ అమెరికా ఉద్యమంలో ఇవి ఎంతో ముఖ్యమైనవని అన్నారు. ఫెడరల్ బ్యూరోక్రసీలో మార్పులు సహా అమెరికన్ల జీవితాలను మెరుగుపరిచేందుకు మస్క్, వివేక్ రామస్వామి కృషి చేస్తారని ఆశిస్తున్నట్లు ట్రంప్ పేర్కొన్నారు. అటు రక్షణ మంత్రిగా ఫాక్స్ న్యూస్ వ్యాఖ్యాత, మాజీ ఆర్మీ అధికారి హెగ్సెత్ను నియమించినట్లు అంతర్జాతీయ మీడియా పేర్కొంది. అమెరికా ఫస్ట్ సూత్రాన్ని హెగ్సెత్ బలంగా విశ్వసిస్తారని ట్రంప్ పేర్కొన్నారు. నిఘా సంస్థ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ సీఐఏకి జాన్ రాట్క్లిఫ్ నేతృత్వం వహిస్తారని డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. రెండు వేల పదహారులో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో జాన్ రాట్క్లిఫ్ జాతీయ నిఘా విభాగానికి డైరెక్టర్గా పనిచేశారు.